హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే రేషన్ కార్డుదారులకు ఉగాది కానుక. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్ విషయానికి వస్తే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ అందించింది. ఉగాది సందర్భంగా ఏప్రిల్ ఒకటి నుండి రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉచితంగా సన్న బియ్యం పంపిణీ చేయనున్నట్లు ప్రకటించింది. ఈ పథకాన్ని సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ కార్డుదారులకు ఈ సదుపాయం కల్పించనుంది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ కార్యక్రమానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని ఎనభై నాలుగు శాతం పేదలకు ఉచితంగా సన్న బియ్యం అందించనుంది. ఇప్పటి వరకు రేషన్ ద్వారా పంపిణీ చేసిన దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం ఇవ్వడం వల్ల పేదలకు మంచి నాణ్యత కలిగిన ఆహారం లభించనుంది. అయితే ఈ మార్పు వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై రెండు వేల ఎనిమిది వందల కోట్ల అదనపు భారం పడనుంది. ఏడాదికి సుమారు ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం అవసరం కాగా, దీనికోసం ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల సన్న ధాన్యాన్ని సేకరించాలని ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై ఐదు లక్షల రేషన్ కార్డులున్నాయి. వీటితో రెండు పాయింట్ ఎనభై ఒక్క కోట్ల మంది లబ్ధిదారులు ముప్పు తిప్పలు లేకుండా జీవితాన్ని గడపడానికి ఈ పథకం తోడ్పాటునందించనుంది. కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో లబ్ధిదారుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఉచిత సన్నబియ్యం పంపిణీ పథకం ద్వారా రాష్ట్రంలోని పేదల ఆహార భద్రతను మెరుగుపరిచేందుకు తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వెంటనే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.